Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఎప్పుడు చేసుకునే mutton curry కాకుండా కొంచెం డిఫరెంట్గా పచ్చి బొప్పాయితో mutton curry చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కుక్కర్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 లేదా 3 పచ్చిమిరపకాయలను కూడా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా ఇంట్లో తయారు చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి టమాటాలు మీడియం సైజు అయితే 2, పెద్దది అయితే 1 సరిపోతుంది. ఇది వేసుకుని 1 నిమిషం పాటు వేయించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు ధనియాలు జీలకర్ర పొడి, కొద్దిగా ఉప్పు వేసుకున్నట్లయితే టమాటా ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు ఇందులో 3 to 4 times బాగా వాష్ చేసుకున్నటువంటి అరకిలో mutton ను ఇందులో వేసుకోండి. వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషంల పాటు కలుపుతూ ఉడికించుకోండి. తరువాత పీల్ చేసి కట్ చేసుకున్నటువంటి పచ్చి బొప్పాయిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా boppayi వేయడం వల్ల ముదురుగా ఉండే mutton కూడా చక్కగా త్వరగా ఉడుకుతుంది. ఇక్కడ నేను 200 గ్రామ్స్ అయితే boppayi తీసుకున్నాను. ఒక చిన్న కాయ మొత్తం వేసాను. మీరు 100 గ్రామ్స్ వేసుకున్నా కూడా పర్వాలేదు. కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉండాలి అనుకుంటే 200 గ్రామ్స్ వేసుకోండి. 3 టేబుల్ స్పూన్స్ కారం. ఇప్పుడు తగినంత సాల్ట్ని వేసుకోవాలి. మనం ఆల్రెడీ టమాటాలు మగ్గడానికి పావు టీ స్పూన్ వరకు వేసాం కాబట్టి అది గుర్తుపెట్టుకొని వేసుకోండి. ఇలా తగినంత సాల్ట్ని కూడా వేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ అయ్యేటట్లుగా ఒకసారి అంతా బాగా కలుపుకొని వాటర్ తాగే గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని ఒక 8 నుంచి 10 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. లేతగా ఉండే mutton కి అయితే తక్కువ విజిల్స్ పడుతుంది. నేను తీసుకున్నది కొంచెం ముదురుది కాబట్టి నేను పాపాయ వేసి వండుతున్నాను. అలాగే ఇక్కడ నేను 8 నుంచి 10 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తున్నాను. మీరు తీసుకున్నటువంటి mutton ని బట్టి మీరు విజిల్స్ అనేది వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ బాగా చల్లారిన తర్వాత ఇలా విజిల్ని తీసుకున్న తర్వాత మాత్రమే ఇలా మీరు కుక్కర్ మూత అనేది ఓపెన్ చేసుకోండి.
ఇప్పుడు mutton పీసెస్ ఉడికినాయో లేదో చెక్ చేసుకుందాం. ఇలా ఒక పీస్ని తీసుకుని స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ ఇలా నొక్కి చూసినట్లయితే తెలుస్తుంది. చూస్తున్నారు కదా, పాపాయ పీసెస్ అలాగే mutton అనేది చక్కగా కుక్ అయ్యింది. ఇలా పాపాయ వేయడం వల్ల చక్కగా కుక్ అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ నిండా గరం మసాలా పౌడర్ని వేసుకుని ఇంకొక 5 నిమిషంల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. మీ దగ్గర కొత్తిమీర ఉన్నట్లయితే కొద్దిగా కొత్తిమీరను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో రుచికరమైన వేడి వేడి మటన్ పచ్చి బొప్పాయి కూర రెడీ అయ్యింది. మీరు కూడా mutton తో ఒకసారి ఇలా తయారు చేసుకుని ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ పంపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడే నా వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. Thank you for watching my video.